పత్రికా సమావేశం పెట్టడానికి కారణం నిన్న TV5లో వచ్చినటువంటి వార్త అందరూ చూసుంటారు. దీంట్లో అన్నీ అభూత కల్పనలే. మా నాయకుడు ఒకరి మీద సాడీలు చెప్పి పదవి తెచ్చుకునేటువంటి నాయకుడు మా నాయకుడు కాదు. ప్రతాప్ రెడ్డి మీద ఏదేదో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే ఆయన పదవి ఇచ్చినట్టుగా దాంట్లో చెప్పడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారి గురించి కానీ ఇంకొకరి గురించి కానీ అతని చరిత్రలో, విష్ణువర్ధన్ రెడ్డి గారి చరిత్రలో ఎవరి మీద చాడీలు చెప్పేటువంటి స్వభావం అతనిది కాదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆ TV5 విలేకరులు తెలుసుకోవాలి. TV5 విలేకరులందరూ వాళ్ళు ఇక్కడి నుంచి ఏదైనా న్యూస్ ఆ TV5 ఛానల్కి ఇచ్చేటప్పుడు ఎవరు ఏంటి అనేది తెలుసుకో ఉండాలి. ఒకవేళ మీరు ఇక్కడ చేసేటువంటి నాయకుడి దగ్గర జీతం తీసుకొని మీరు ఒకవేళ పనిచేస్తే పనిచేసి ఉండొచ్చు, కానీ పక్కన నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఏం చేస్తున్నారు, ఆ నాయకుడు ఏంటి, ఏంది పరిస్థితి అని తెలుసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఆయన ఒకరు చెప్తే ఈయన టైపు జగన్మోహన్ రెడ్డి కాదు. ఆయన ఏదైనా ఒకటి ఇవ్వాలి అనుకుంటే నలుగురిని మాట్లాడుకొని ప్రతాప్ రెడ్డికి తెలియకుండా విష్ణువర్ధన్ రెడ్డి గారికి పదవి ఇవ్వలేదు. ప్రతాప్ రెడ్డి గారి చెప్పిన తర్వాతనే ఈయనకి పదవి ఇవ్వడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారికి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎలాంటి పొరపచ్చాలు ఏమి లేవు, అందరం కలిసే ఉన్నాం. విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని ప్రతి ఒక్కటి మేమందరం తూచా తప్పకుండా పాటిస్తున్నాం. అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు కావాలి ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారే. ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్లే మేము అందరం కూడా నడుచుకునేదానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. అయితే ఇక్కడ TV5లో నిన్న చెప్పింది ప్రతాప్ రెడ్డి గారు ఏదో ఈయనకి పదవి ఇచ్చిన దానికి ఏదో ఆయన వెలిగినట్టు అని చెప్పి చెప్తా వచ్చారు. అలాంటిది ఏమి లేదు. ప్రతాప్ రెడ్డి గారే ముందు రోజే ఆయనకు ఉన్నటువంటి నాయకులకు కానీ పక్కన ఉన్నటువంటి ఆయన అనుచరులందరూ కూడా ముందు రోజే చెప్పడం జరిగింది, విష్ణునికి పలానా పదవి వస్తుంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ ఇట్లా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇక్కడ కావలి విలేకరికి ఆయన చెప్పినట్టు, తర్వాత ప్రతాప్ రెడ్డి గారు వచ్చి ఆయన ఇట్లా అలిగిపోయినట్టు ఇవన్నీ చెప్పడం అంత వాస్తవం కాదు. మీరు జీతాలకు పనిచేసి అతను భజన చేసుకుంటే చేసుకోండి, కానీ పక్కన వాళ్ళ మీద బురద చల్లడం అనేది పనిగా పెట్టుకోవద్దని చెప్పి మీకు ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.